ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలు ఎలా ఉండాలి, దేవుని మాట విని ఏ విధంగా శ్రమలను జయించగలరో పరిశుద్ధాత్మ దేవుడు గత వారం మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ద్వారా బహు సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. దేవుని ఎదుట సజీవులకు మృతులకు తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుట మన ప్రత్యక్షము తోడుగా ఆయన రాజ్యమును నేను ఆనబెట్టు ఆనబెట్టు చెప్పిందేమనగా. ఇక్కడ తిమోతికి తిమోతి అంటున్నాడు, తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము ద్వారా దేవుని తీర్పు గురించి, అసలు దేవుని తీర్పు ఎవరెవరి మీదకు వస్తుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బహుసూటిగా చెప్పబడుతున్న మాట ఏంటంటే, దేవుని ఎదుట సజీవులకు మృతులకు, అంటే బ్రతికిన వారికి అలాగే చనిపోయిన వారికి తీర్పు అనేది దేవుడు ఏర్పరుస్తున్నాడు. కనుక క్రీస్తు యేసు ఎదుట ఆయన ప్రత్యక్షముతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టుకు చెప్పిందేమనగా, వాక్యమును ప్రకటించము సమయమందు అసమయమందు. దేవుని వాక్యాన్ని ప్రకటించమంటున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బహుసూటిగా మాట్లాడుతుంది ఏమనగా, అక్కడ తిమోతి అక్కడున్న సంఘాలకును సంఘ బిడ్డలకు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని వాక్యాన్ని నిరంతరము దేవుని పరిచారికులకు కూడా అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, సమయము అసమయము అంటే ఏ మాత్రము గ్యాప్ తీసుకోవద్దు అంటున్నాడు. వాక్యాన్ని ప్రచురం చేయండి. ఎందుకు వాక్యాన్ని ప్రచురం చేయ అసమయమును అసమయమునందును ప్రయాసపడము. ఏమంటున్నాడు? దేవుని వాక్యాన్ని ప్రచురం చేయండి. సమయము ఈ సమయంలోనే చెప్పాలా, ఈ సమయంలోనే అన్న మాట వద్దు. ఎందుకంటే ఒక్కొక్క ఆత్మ సెకండ్కి ముప్పై మంది నలభై మంది నరకానికి వెళ్తున్నారని ఒక అధ్యాయం, ఒక అంచనా వేస్తున్నారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క సెకండ్కి ముప్పై మంది అయినా నరకానికి వెళ్ళిపోతున్నారు.
యవ్వనస్తులు వెళ్ళిపోతున్నారు, యవ్వనురాలు వెళ్ళిపోతున్నారు. చాలామంది ఈ రోజున చనిపోయి దేవుడు అంటే ఎరగని వారు ఎంతో మంది నాశనం అయిపోతున్నారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇంకొకటి, సంపూర్ణ దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఖచ్చితంగా వాక్యముతో ఖండించమంటున్నాడు, గద్దించమంటున్నాడు. ఎందుకంటే గద్దింపుకు లోబడేవాడే నిజమైన దేవుని కుమారుడు అని సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది. దేవుని మాటను ఎవరైతే గద్దింపుకు లోబడతాడో, లోబడకపోతే నాశనం వస్తుంది, లోబడితే దేవుని రాజ్యానికి వారసుడు అవుతాడు. అందుకే ఈ రోజున దేవుని వాక్యములో చెప్తుంది ఏంటంటే, సమయము లేదు, ఏ క్షణములో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ప్రయాణమయ్యి వచ్చే మనిషి ఈరోజు వెళ్తే రేపు వస్తాడన్నది కూడా నమ్మకం లేని స్థితిలో ఉన్నారు ఈ రోజున. అందుకే ఏమంటున్నాడంటే, వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధించడం ద్వారా వారు చనిపోయినను వారి ఆత్మ పరలోకానికి చేర్చాలని మీరు ప్రయాసపడండి అంటున్నాడు. అక్కడ పరిచర్య చేస్తున్న వాళ్ళను, విశ్వాసులను, సేవకులకు తిమోతి చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రయాసపడండి, మీరు దేవుని పని కొరకు ప్రయాసపడండి. లోకములో ఉన్న పని కొరకు కాదు ఇక్కడ చెప్పింది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను అంటున్నాడు. ఎవరెవరైతే దేవుని కోసము ప్రయాసపడతారో వారికి విశ్రాంతి దొరుకుతుంది. ఎక్కడా? పరలోక రాజ్యములు. ఈ లోకములో నువ్వు ఎంత కష్టపడినా, ఉదయం లేచిన కానించి రాత్రి నిద్రించే వరకు ఎంతో శ్రమ పడుతున్నా నీకు నెమ్మది ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు, ఏ మాత్రం విశ్రాంతి లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా వాక్యము ద్వారా, అంటే దేవుని మాట ద్వారా నీకు విశ్రాంతి కలగజేయాలనుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ప్రచారం ఎందుకు చేయమంటున్నాడు? తిమోతి ఎందుకు అంత ఆవేదనతోనూ దేవ్ ఆనబెట్టుకొని, అంటే ఒట్టు పెట్టుకొని మరీ చెప్తున్నాడు అన్నమాట. నేను దేవుని, మీరు వెళ్ళి ప్రయాసపడండి, మీరు మౌనంగా ఉండొద్దు సేవకులారా, మీరు మౌనంగా ఉండకండి, ప్రయాసపడండి. పరిచర్యలకు పరిచారకులారా మౌనంగా ఉండకండి, ప్రయాసపడండి. విశ్వాసులారా ప్రయాసపడండి అంటున్నాడు. ఎందుకు ప్రయాసపడమంటున్నాడు అంటే, ఈ మధ్య సాతాను బోధలు ఎక్కువైపోయాయి. అందుకే ఈ రోజున ఈ వాక్యము ద్వారా కూడా ఒక మాట చెప్తున్నాడు, ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనుము జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారే తమ సక్రియ దురాశల ఆలోచన కులమైన బోధలకు తమకు తమ కొరకు పోగు చేసుకుంటున్నారు.
స్వచ్ఛమైన వాక్యాన్ని వినకుండా దురద చెలివిన కలిగే వారికి ఆశ కలిగే వాక్యాలు ఈ మధ్య చెప్తున్నారు, కనుక మీరు ప్రయాసపడండి అంటున్నాడు. ఈ రోజున వాక్యము గద్దించే సంఘాలు ఇష్టపడతలేదు. దేవుని వాక్యాన్ని గద్దిస్తూ ఉంటంటే ఆ సంఘము నన్నే అంటున్నాడు. ఒక వ్యభిచారి స్త్రీని దేవుడు గద్దిస్తున్న దైవజనుల ద్వారా గద్దిస్తూ ఉంటే కేవలం నన్నే అంటున్నాడని చెప్పి సంఘాలు మానేస్తున్నారు. నీ హృదయానికి గుచ్చుకుంటుందంటే నువ్వు మార్చుకోవాలి. కానీ ఈ రోజున అలాంటి బోధలు కాదు. దేవుడు ఆశీర్వదిస్తేనే హిత బోధలు అంటే మంచి మాటలు చెప్తేనే, అంటే ఆశీర్వాద మాటలు చెప్తేనే వాళ్ళకి అది ఇనసంపుగా వింటున్నారు. దేవుని గద్దింపుకు లోబడతలేదు. అందుకే మీరు ప్రయాసపడండి. గద్దింపుకు లోబడే వాళ్ళని మీరు దేవుని సావాసంలో నడిపించమంటున్నాడు. ప్రయాసపడండి. ఎవరి కోసం? దేవుని మాటకు లోబడే వాళ్ళ కోసం. ఈరోజు దేవుని వాక్యం ఎవరైనా గద్దించిన సంఘాలను మానేస్తున్నారు. హితబోధలు అంటే మంచి మాటలు చెప్పాలి. వాళ్ళు మీరు కుటుంబ సమేతంగా మందిరంకి వస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు, మీరు దశంభాగాలు ఇస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇలాంటి ఆ బోధలు అంటే వాళ్ళకే ఆనందంగా ఉంటుంది కాబట్టి అలాంటి మందిరాల్లో వాళ్ళు ఉండగలుగుతున్నారు. ఎవరైనా దైవజనుల ద్వారా ఇదిగో నువ్వు చేస్తున్న తప్పు సరి చేసుకో అన్న మాట అంటా ఉంటుంటే కేవలం నన్ను చూసే సేవకుడు అంటున్నాడు, నన్ను చూసే మాట్లాడుతున్నాడు. ఒకనొక ఒకనొక సందర్భంలో ఒక మందిరములో ఇదే జరిగింది. ఒక తల్లిని దేవుని వాక్యము ద్వారా గద్దిస్తే కేవలం ఆమె ఒక రోజున, అమ్మ నువ్వు చర్చికి ఎందుకు రావట్లేదమ్మా నేను అడిగితే, సేవకుడు నన్నే తిడుతున్నాడు అన్నాడు. సేవకుడు నిన్నెందుకు తిడుతున్నా? ఆయన మాట్లాడే మాట నాకు నన్నే అంటున్నాడు, అందరి ముందు నన్నే అంటున్నాడు కాబట్టి నేను రావట్లేదు అంటున్నాడు. అంటే ఆమె గుచ్చుకుంది, కానీ సరి చేసుకునే మనసు లేదు. దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము. ఆ మాటలు ఆమె హృదయంలోకి వెళ్తుంది కనుక ఆ హృదయములో వాక్యాన్ని ఆ హృదయంలో వాక్యాన్ని ఇమిడించుకోలేక ఏ మాత్రము దేవుని మాటకు లోబడతలేదు. అందుకే ఈ రోజున ఏమైపోతున్నాయంటే హితబోధలు, ఆశీర్వాదము. దేవుడు మందిరానికి వస్తే నీకు ఆశీర్వాదం, నీ పిల్లల సమేతంగా వస్తే ఆశీర్వాదం, దేవుడు నిన్ను ఈ విధంగా కాపాడుతాడు. ఈ వాక్యాలకు ఆనందంగా వింటారు. ఎవరైతే గద్దింపు మాటకి ఇక్కడ ఏమంటున్నాడు వాక్యము ద్వారా? ఉమ్ ఎందుకనగా జనులు హితబోధను సహింపక వినలేకపోతున్నారంట, సహించలేకపోతున్నారంట. ఎప్పుడు చూసిన ఇదే మాటల.
ఒక సహోదరుడు ఒక రోజున ఒక మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరానికి వెళ్ళి, ఆయన నాకు బాబాయ్ అవుతాడు, బాబాయ్ వరుస అవుతాడు. ఆయన ఏం చేశాడంటే ఒక రోజున మందిరానికి వెళ్ళి, దైవజనులు ఎప్పుడు చూసినా అదే మాట చెప్తా ఉంటాడా, దొంగతనం చేయొద్దు, వ్యభిచారం, ఏ మాటలు చెప్తాడా, ఇక ఏ మాటలు చెప్పడా? అక్కడ దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆయనే చెప్తున్నట్టు ఏమంటున్నాడు, అందుకే నేను నా మందిరానికి రావట్లేదు. ఎప్పుడు చూసినా వాటి గురించే చెప్పాలా, వేటి గురించి చెప్పకూడదా? ఎందుకంటే నువ్వు సరవటం కోసం దేవుడు నీతో మాట్లాడు గద్దిస్తున్నాడంటే నువ్వేదో ఇష్టం లేక కాదు, నువ్వు మార్చుకోవడం కోసం, నీ మనసును మారు మనసు పొందుకోవడం కోసం ఆయన గద్దిస్తున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, నిరంతరం నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ సేవకుడు ద్వారా మాట్లాడుతున్న మాట నీ హృదయానికి గుచ్చుకుంటే సరిచేసుకో. కానీ ఈరోజు నీ సరిచేసుకునే మనసు లేదు, సహించలేకపోతున్నారట. ఏమంటున్నారు వాళ్ళు? ఎలాగున్నారు వాళ్ళు? దురద చెవులు గలవారే. ఎలా ఉన్నారు? దురద చెవులు గలవారే ఉన్నారంట. దురద చెవులు గలవారే తమ స్వక్రియలను, దురాశలను, అనుకూలమైన బోధను తన కొరకు పోగు చేసుకుంటున్నారు. కేవలం వాళ్ళ గురించి మంచిగా మాట్లాడితే, వాళ్ళ గురించి ఏమైనా చెప్తా ఉంటే అలాంటి మందిరాలు విడిచిపెడతలే. కానీ గద్దించి లోబడమంటే లోబడని అలాంటి కాదంటే ఎలాంటి కావాలి వీళ్ళకి? దురాశలు అంటే ఆశలు. దేవుడు ఈ ఆశ తీరుస్తాడు నీకు, నీకు సమస్తము దేవుడు తీరుస్తాడు. నువ్వు మందిరానికి వస్తే నీకు ఆశీర్వాదం ఇచ్చేస్తాడు దేవుడు, నీ అప్పులు తొలగిపోతాయి. ఇలాంటి మాటలంటే ఆనందంగా వస్తున్నారు. కానీ నీ యొక్క నీ స్వస్థతలు వస్తాయి, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, ఇలాంటి మాటలంటే దేవుని మందిరానికి వస్తున్నారంట. కానీ వాక్యాన్ని దేవుడు గద్దిస్తున్న మాటలకైతే వాళ్ళు చెవులు వింటలేదంట. స్వక్రియలు, దేవుడు గద్దింపు మాటలకి ఇష్టపడతలేదు. అందుకే ఈ రోజున వాక్యము ద్వారా ఏమంటున్నారు, ఇంకా సత్యము చెవిని చెయ్యనివిక ఏంటి, సత్యమునకు చెవినియక కల్పన కథన వైపు తిరుగు కాలము వచ్చును. ఏమంటున్నాడు? కల్పన కథలు, కథలు చెప్పేవాళ్ళు, దేవుని వాక్యాన్ని చెప్పేవాళ్ళు కాక ఏ ఏ ఎక్కడెక్కడో కళలు చెప్పేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళని, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇలా స్వస్థత వచ్చింది, అలా స్వస్థత వచ్చింది, ఈ విధంగా జరిగింది, ఇలా దశంభాగం ఇవ్వటం వల్ల దేవుడు ఇలా ఆశీర్వదించాడు, ఇలాంటి కల్పన కథలకు వాళ్ళు లోబడిపోయి నిజమైన బోధను మర్చిపోయారంట.
ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ, ఆ కాలం వచ్చింది. ఈరోజు కూడా అలాగే జరుగుతుంది. కొన్ని కొన్ని సేవకులు స్వ వాక్యాన్ని చెప్తూ కష్టపడుతూ ఉంటే ఆ వాక్యాన్ని వినలేక ఎక్కడెక్కడికో పరుగులు తీస్తూ ఉన్నారు. వారు ఎక్కడెక్కడికో పరుగులు తీసి ఏమవుతున్నారు? అయితే నీవు అన్ని విషయాల్లో మితముగా ఉండుము, శ్రమపడము, సువార్తికునిగా పనిచేయము, నీ పరిచర్యను సంపూర్తిగా జరిగించు. నువ్వు స్వచ్ఛమైన వాక్యాన్ని చెప్తున్నప్పుడు నువ్వు దేనికి జంకొద్దు అంటున్నాడు దేవుడు. వినకపోతే వాళ్ళకే నష్టం, కానీ నువ్వు చెప్పాల్సింది చెప్పు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరికైనా దేవుని మాటలు చెప్పాలంటే చెప్పే. వాళ్ళు వింటారా లేదా అన్నది ముందు నువ్వు చెప్పడం, తర్వాత దేవుడు అడుగుతాడు, నేను చెప్పమని నువ్వు చెప్పావా, నేను ఇచ్చిన తలంపులు నువ్వు వాడావా అంటే ఖచ్చితంగా నేను వాడానని నువ్వు తల ఎత్తుకునేవాడిగా ఉండాలి తప్ప తల దించుకునేవాడిగా ఉండకూడదు. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి వాక్యాన్ని వినాలని ఆశపడుతున్నావు నువ్వు? సంఘాలలో గద్దింపు మాటకు దేవుడు ఏం చెప్తున్నాడు? గద్దించి ఖండించి సరిచేసే మందిరాలను విడవద్దు అంటున్నాడు. ఈరోజు నువ్వు ఎలాంటి మందిరాలకు వెళ్తున్నావు? నిన్ను దేవుడు ఆశీర్వదించే, ఎందుకు ఆశీర్వదిస్తాడు దేవుడు? నేను పరిశుద్ధుడై ఉన్నాను, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది. మోషే నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుడు ఆ క్షణంలో ఎప్పుడైనా కనిపించాడా? ఒకని చంపేసి పారిపోయి నలభై మరొక నలభై సంవత్సరాలు ఆ యొక్క సినాయి పర్వతం దగ్గర ఉన్నప్పుడు దేవుడు అప్పుడు కనిపించి, ఎందుకు కనిపించాడు? అతనిలో ఉన్న కోపమంతా, తనలో ఉన్న పాపమంతా పోయింది కాబట్టి, సాత్వికమైన మనసు వచ్చింది కాబట్టి దేవుడు అప్పుడు కనిపించాడు. అంటే తనలో పాపం ఉంటే దేవుడు కనిపించడు, దేవుడు దర్శనం ఇవ్వడు. ఆయన ఏమంటున్నాడు? నేను పరిశుద్ధంగా ఉన్న మోషే, నేను నువ్వు వచ్చిన స్థలము బహు పరిశుద్ధమైన స్థలము కనుక నీ చెప్పులు విడవమంటున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఆ రోజుని గద్దిస్తున్నాడు, నువ్వు చెప్పులు విడిచి పైకి రా. అర్థమవుతుందా? ఈరోజు దేవుని వాక్యం ఎంత సూటిగా నీతో మాట్లాడుతుంది. ఆనాడు ఈ ఈ విధంగానే చెప్తున్నాడు. స్వక్రియలు అంటే సొంత లాభాల కోసం, సొంత విషయాల కోసం నీకు దేవుడు ఆశీర్వదించేస్తాడు, దేవుడు ఆశీర్వదించేస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడు నిన్ను దేవుడు? నువ్వు పరిశుద్ధంగా జీవించకుండా నీకు ఏ ఆశీర్వాదం రాదు. యాకోబు మోసగాడే, తన అన్నను తన తన అన్నను తన తండ్రిని మోసం చేసిన వాడు. కానీ దేవుడు ఎమ్మటే కనిపించాడా? తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుని దర్శనం ఆయన మీదకి వచ్చింది. నేను చేసిన తప్పు నన్ను క్షమి ఆయనతో పెనుగులాడినప్పుడు, దేవునితో మగసిరి కలిగి ఆ రాత్రి ఎడారిలో పెనుగులాడినప్పుడు, ఆ రాత్రి అంతయు ఎడారిలో భయంకరమైన చీకట్లో దేవుడితో పెనుగులాడినప్పుడు అప్పుడు దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ప్రార్థనలో పెనుగులాడాడు, తన పాపాలు ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. అప్పుడు దేవుని ఆశీర్వాదము యాకోబు మీదకి వచ్చింది. రెండింతలు వచ్చింది, ఒక విధం కాదు, రెండింతలు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు కనిపించాలి, దేవుడు నాకు కనిపి కనిపిస్తాడు. అయింది హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు. మరి నీ హృదయం శుద్ధి లేదు కాబట్టి దేవుని దర్శనము లేదు. నీ హృదయం శుద్ధి లేదు కాబట్టి ఈ రోజున దేవుని మాటలు వినలేకపోతున్నావు, వాక్యాన్ని ధ్యానించలేకపోతున్నావు, ఒక గంట దేవుడితో గడపలేకపోతున్నావు. నీ మనస్సులో దేవుడికి చోటు లేదు కాబట్టి నువ్వు దేవుడితో ఎక్కువ సమయం గడపలేకపోతున్నావు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, హితబోధలు కాదు, గద్దింపు బోధలకు లోబడి. ఏ దైవజనుడైనా నిన్ను గద్దిస్తున్నాడా అది నీ మంచి కొరకే. ఒక టీచరు ఒక స్టూడెంట్ స్టూడెంట్స్ని శిక్షిస్తున్నదంటే ఆమె ఖచ్చితంగా మంచి టీచరే. ఎందుకు చెప్తున్నానంటే ఆ బిడ్డ మళ్ళీ ఆ ఆ చదువు మంచిగా చదవగలుగుతాడు. అలా అని కొట్టేస్తున్నాడని చెప్పి నువ్వు మాన్పించేసావు అనుకో, ఆ బిడ్డ భవిష్యత్తు ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుడు అదే చెప్తున్నాడు. దేవుని మాటలు నీ హృదయంలో ఉండాలంటే నువ్వు గద్దింపుకు లోబడాలి. దేవుని మాటలు ఈ రోజున వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతుంది ఒక్కటే, గద్దింపుకు లోబడు. ఆ సేవకుడు నన్నే అంటాడు, నీ సేవకుడు అనే పని లేదు, ఆయన దేవుడు మధ్యవర్తిగా ఉన్నాడు కనుక ఆయన ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటే నీవు సేవకుడి మీద పగ పెంచుకోకు, సేవకుడి మీద నిందలు వేయొద్దు. ఎందుకంటే అక్కడ మాట్లాడేది సేవకుడు కాదు. పేతురు అంటా ఉంటాడు, అయ్యా నేను వెళ్ళి నేను దేవుని మాటలు చెప్పలేనంటే, మాట్లాడేది నువ్వు కాదు పేతురు, నేను. నువ్వు మధ్యలో నిలబడు, నేను ఏం చెప్పాలో నీకు నేర్పిస్తాను, నీలో నుండి మాట్లాడతాను అన్నాడు. అంటే అక్కడ పేతురు మాట్లాడుతున్నాడు, కానీ లోపల ఎవరున్నారు? దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు.
ఈ రోజున దేవుని వాక్యము ద్వారా అలాగే సీమోను ఏ విధంగా గారడి కలిగిన సీమోను పరిశుద్ధాత్మతో చెప్తుంది ఎవరో? పేతురు గారు చెప్తున్నాడు, నీ హృదయము బహు చెడ్డగా ఉన్నది. అనన్య సపేరే ఏ విధంగా అయితే ఆ దేవునికి అబద్ధం చెప్తుందో ఏ విధంగా అప్పుడు అంటున్నాడు, నీతో నా దేవుని ఆత్మకు నువ్వు ఎందుకు లోబడలేవని అక్కడికక్కడే భార్యాభర్తలు చనిపోయారు. అంటే దేవుని మాట అంత విలువైనది. పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుల ద్వారా మాట్లాడుతుంటే నువ్వు లోబడలేకపోతున్నావంటే నీవు దురద కలిగిన చెవులంట, నీ చెవులు దురద. అందుకే దేవుడు వాక్యములు బహు సూటిగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? నీ చెవులు దురద కలిగినవి, తమ సక్రియ దురాశల అనుకూలమైన బోధనలు తన కొరకు పోగు చేసుకున్నారు. దేనికోసం? ఎవరైతే అనుకూలంగా ఆశీర్వాద మాటలు చెప్తారో, ఎవరైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, అలా ఇలా చెప్పే మాటలే కానీ నిన్ను రక్షించాలంటే నీలో క్వాలిటీ ఉండాలి. నీ పాపాలు నువ్వు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అలాంటి బోధనలు దేవుడు చేయమంటున్నాడు. దేవుడు ఈరోజు గద్దింపు మాటలు చెప్పలేకపోతున్నారు. గద్దింపు చెప్తా ఉంటే నేను ఒక రోజున ఒక సేవకుని, అయ్యా ఎందుకని నువ్వు గద్దించలేకపోతే దేవుని వాక్యం ద్వారా మీరు గద్దించాలి కదా, ప్రకటనా గ్రంథం అంతా గద్దింపు లోబడి ఉంటుంది కదా, మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారంటే సంఘాన్ని విడిచి వెళ్ళిపోతారు, సంఘాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఇలాంటి వాక్యాలు చెప్తే సంఘాలు విడిచి వెళ్ళిపోతారు, అందుకే చెప్పలేకపోతున్నాను. నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? గద్దించు, బుద్ధి చెప్పు, ఖండించు, సరిచేయి. అలాంటి వాక్యాలను విన్నవారే రక్షణలోకి వెళ్తారు. ఆనాడు నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ఆ ఓడను కడతా ఉన్నప్పుడు, ఆ ఓడను కడుతూ గద్దిస్తున్నప్పుడు మనుషులు లోబడలేదు. కేవలం ఎవరు వచ్చారు? జంతువులు లోబడినాయి. అనేక మంది ఓడలో ప్రవేశించినాయి. ఆఖరి గడియలో ఏం జరిగిందంటే ఆ తలుపు దేవుడే మూసేశాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆ సమయం రాకమునిపే నువ్వు దేవుడు ఏమంటున్నాడంటే, రాకడ రాకమునిపే రక్షణ అనే ఓడలోకి నువ్వు ప్రవేశించాలంటే లోబడాల. దేవుని వాక్యానికి నువ్వు లోబడితే, దేవుని మాటలకు నువ్వు లోబడితే నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోగలుగుతావు. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుందంటే మూడు రాళ్ళు పీక్కుంటుందంటే ఎందుకు మూడు రాళ్ళు అవుతుంది? వాక్యము వినట్లేదు కాబట్టి. జ్ఞానవంతురాలు వాక్యము విని ప్రార్థన ద్వారా తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. యోబు ఏ విధంగా అయితే దేవుని మాటలు విన్నాడు, తన కుటుంబం చుట్టూ కంచె వేసుకున్నాడు.
ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, గద్దింపుకు లోబడు. ఎక్కడ చెప్పిన ఆశీర్వాదాలు ఎందుకు వస్తాయి? ఆయన నేను అంటున్నాడు, ఆయన ఒకటే మాట అంటున్నాడు, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధులుగా ఉండండి. నిష్కపటమైన మనసు కలిగిన వారిను నేను ఆశీర్వదిస్తానన్నాడు. నీ హృదయంలో ఏదో చెడుతనం పెట్టుకొని, అసూయ పెట్టుకొని, అలాగే మచ్చరం పెట్టుకొని, లోపల లోపల నువ్వు ఆ ద్వేషాలు పెట్టుకుంటే నీకు దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? దేవుని వాక్యం నీ హృదయంలో ఎలా చొచ్చుకుంటుంది? నీ హృదయములో ఒక దయ్యం వెళ్ళి ఏడు దయ్యాలు తీసుకొచ్చిందంట. ఈరోజు నీ హృదయంలో దేవుడికి చోటు లేదు కాబట్టి అక్కడ ఇల్లు ఊడ్చి ఏడు దయ్యాలు వచ్చినాయి అన్నమాట. అందుకే నీ కుటుంబంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. నీ కుటుంబంలోనే కాదు, నీ శరీరంలో కూడా, నీ అవయవాల్లో కూడా నీరసించకపోతున్నావు. కారణం ఎందుకో తెలుసా? దేవుని మాట నువ్వు లోబడతలేదు. అరే నాన్న తాగొద్దు అన్న వాడిని వాడు లోబడ లోబడి ఉంటే వాడు రక్షించబడతాడు. కానీ తాగి తాగి లివర్ను పాడు చేసుకుని చనిపోతున్నాడు. శరీరం అనే దేవాలయాన్ని నేను పాడు చేస్తే నేను పాడు చేస్తానని అనేక సార్లు దేవుడు వాక్యము ద్వారా మందిరంలో గద్దిస్తున్నా ఈ రోజు లోబడట్లేదు. అందుకే ఈ రోజున ఎంతో మంది, అయ్యా నువ్వు తాగొద్దయ్యా, ఇది దేవుడికి ఇష్టం లేదు, ఈ దేవాలయము దేవుడిచ్చిన ఆలయము, ఆ ఆలయములో దేవుడు ఉంటాడు కనుక నువ్వు నీ మనసు మార్చుకో. దేవునికి నువ్వు సిగరెట్ పొగనెక్కిస్తున్నావు, తాగుడనే వ్యసనాన్ని ఎక్కిస్తున్నావు, దేవుడు కోపం వస్తుంది, అపవిత్రమైన చోటు దేవుడు ఉండడు. కనుక ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఒప్పుకుంటలేదు. నీ శరీరం అనే దేవాలయం ఇచ్చిన ఆ దేవాలయంలో దేవునికి చోటు ఇవ్వలేకపోతున్నావు. ఎందుకంటే నీ వాక్యం నీ హృదయంలోకి వెళ్ళట్లేదు, నీ చెవులు దురద కలిగి ఉన్నాయి, వాక్యాన్ని విననివ్వట్లేదు. స్వచ్ఛమైన వాక్యాన్ని, యథార్థత కలిగిన వాక్యాన్ని, పరిశుద్ధమైన వాక్యాన్ని దేవుడు దైవజనుల ద్వారా నీకు అందిస్తా ఉంటే నిర్లక్ష్యం చేశావు కాబట్టి ఈ రోజున వాక్యం నీలోకి వెళ్ళట్లేదు. అందుకే ఈ రోజున దేవుని వాక్యం అంటున్న ప్రియ దేవుని బిడ్డ, లోబడు, గద్దింపు. ఏ సంఘం అయితే నిన్ను గద్దిస్తుందో అదే నీకు మంచి సంఘం, అది ఎత్తబడే సంఘముగా ఉంది. ఆ సంఘములో నువ్వు నిలబడు, నిలకడగా ఉండు, స్థిరపడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆశీర్వాదాలు వచ్చి ఊరికనే రావు. ఆశీర్వాదాలు వచ్చేస్తున్నాయి అనుకున్నా అది మోసకరమైన బోధలు, మోసకరమైన సైతాన్ యొక్క తంత్రాలు. అందుకే ఏమంటున్నాడు ఇక్కడ వాక్యము ద్వారా, ఆ, నేనిప్పుడే ఆ, ప్రాణార్పణ పోయిచున్న పోయబడుచున్నాను. నేను వె- వెడలపు కాలమున సమీపంగా ఉన్నది. మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించదని విశ్వాసమును కాపాడుకొంటిని అంటున్నాడు. అపోస్తుడైన పౌలు తిమోతి అన్న మాటలు ఏంటంటే, నేను మంచి పోరాటం పోరాడుతున్నా. ఎవరు లోబడినా లోబ లోబడకపోయినా దేవుడు నాకు చెప్పింది నేను చెప్తా అంతే. వాళ్ళు వింటారు, వీళ్ళు వింటారు, నా దేవుడు చెప్పాడు, మీరు విన్నపోతే మీకే నష్టం. వినితే విని ర- విని నడిస్తే రక్షణ మీకు ఉంటుంది. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, లోబడు, గద్దింపుకు లోబడు, సంఘాన్ని విడవద్దు, సేవకులను విడవద్దు. దైవజనులు ఎంతో ప్రయాసపడుతున్నారు. నీ ఆత్మను రక్షించడం కొరకు దేవుడు వారిని మధ్యవర్తిగా పెట్టుకున్నాడు. కనుక ఓ లోబడు, మానివేయద్దు, సేవలు మానివే, దేవునితో గడుపు. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం ఎప్పుడైతే నీ వాక్యానికి లోబడతావో దేవుని ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.